Hi friends, welcome to our channel Target JLM. ఈరోజు ఒక ముఖ్యమైన సమాచారంతో మీ ముందుకు రావడం జరిగింది. మనకి నోటిఫికేషన్ రాబోతుందని చెప్పేసి మనకి న్యూస్ పేపర్లో వచ్చి దాదాపు ఒక నెల రోజులైతే ముగిసింది. కానీ గవర్నమెంట్ నుంచి ఎటువంటి అఫీషియల్ అప్డేట్ లేక అభ్యర్థులు అయితే నిరాశ చెందుతున్నారు. సో దీనికి సంబంధించి మనం ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాము. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. అదేవిధంగా కొత్తగా ఎవరన్నా మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసుకోండి. నేను కొత్తగా వీడియోస్ ఏమైనా అప్లోడ్ చేస్తే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి.
సో ఫ్రెండ్స్, అదేవిధంగా ఎక్కువ డబ్బులు కట్టి ఎవరైతే కోచింగ్ తీసుకోలేకపోతున్నారో వాళ్ళని దృష్టిలో పెట్టుకొని మన ఛానల్ తరపు నుంచి కేవలం 2599 రూపాయలకు మాత్రమే ఈ యొక్క junior lineman APEPDCL, APSPDCL, APCPDCLకి సంబంధించి ఆన్లైన్ కోచింగ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాము. బయట కోచింగ్ సెంటర్లతో కంపేర్ చేస్తే చాలా బాగా అయితే లైవ్ ఇంటరాక్షన్ క్లాసెస్ ద్వారా క్లాసెస్ అయితే చెప్తున్నాము, మెటీరియల్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. సో దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏమైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేసి డీటెయిల్స్ అయితే తెలుసుకోండి.
సో ఫ్రెండ్స్, అదేవిధంగా ఏపీఈపీడీసీఎల్కి సంబంధించి మనల్ని డౌట్స్ అయితే అడుగుతున్నారు. 2019, 2021 తర్వాత మనకి APEPDCL నుంచి నోటిఫికేషన్ లేదు, మరి దీనికి సంబంధించి ఏజ్ రిలాక్సేషన్ ఏమన్నా మారే అవకాశం ఉందా అండి అని చెప్పేసి అడుగుతున్నారు. సో దీనికి సంబంధించి అప్డేట్ ఏంటంటే మనకి మన యొక్క గవర్నమెంట్ కానీ నిరుద్యోగ యువతని గుర్తుపెట్టుకొని సో వాళ్ళకి ఏమన్నా ఏజ్ రిలాక్సేషన్ చేద్దామని వాళ్ళు అనుకుంటే ఇంతకు ముందు అయితే 5 ఇయర్స్ ఉండేది, ఇప్పుడు 7 ఇయర్స్కి వచ్చే అవకాశం అయితే ఉంది. నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో చెప్పాను. సో అదేవిధంగా మీరు కూడా ఈ యొక్క విషయాన్ని గవర్నమెంట్ దృష్టికి అయితే తీసుకెళ్తే మంచిదనమాట. సో ఫ్రెండ్స్, అదేవిధంగా ఈ యొక్క 3 డిస్కమ్లకి సంబంధించి జూనియర్ లైన్మెన్ మరియు ఇతర జాబ్ నోటిఫికేషన్లు నోటిఫికేషన్ తీయడానికి వేకెంట్ ఉన్నాయని చెప్పేసి న్యూస్ పేపర్లో వచ్చి మనకి దాదాపు ఒక నెల రోజులైతే ముగుస్తుంది. కానీ గవర్నమెంట్ నుంచి ఎటువంటి అఫీషియల్గా నోటిఫికేషన్ వస్తున్నట్టు కానీ ఇటువంటి అప్డేట్స్ అయితే ఏమీ లేవు. సో దీనికి సంబంధించి లేట్ అవ్వడానికి కొన్ని కారణాలు అయితే ఉన్నాయి. మెయిన్గా మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క 3 డిస్కముల నుంచి నోటిఫికేషన్లు ఒకసారి రిలీజ్ చేయడానికి గవర్నమెంట్ అయితే చూస్తుందంట. 3 డిస్కమ్లు 3 సార్లు కానీ రిలీజ్ చేస్తే మనకి బర్డెన్ ఎక్కువ అవుతుందని చెప్పేసి గవర్నమెంట్ అయితే ఆలోచిస్తుందంట. మరి చూడాలి ఏ నోటిఫికేషన్ ముందు వస్తుందో లేదా అన్ని నోటిఫికేషన్లు కలిపే వస్తాయో అని చెప్పేసి. 3 డిస్కమ్ల నుంచి నోటిఫికేషన్లు ఒకసారి వస్తే పర్వాలేదు, లేదు ఒక్కొక్క డిస్కమ్ నుంచి ఒక్కొక్కసారి వచ్చాయంటే ఏపీసీపీడీసీఎల్కి సంబంధించిన నోటిఫికేషన్ అయితే లాస్ట్లో వస్తుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే APEPDCL మరియు ఏపీఎస్పీడీసీఎల్లో జరిగినంత ఫాస్ట్గా ఏపీసీపీడీసీఎల్లోని ప్రాసెస్ అయితే జరగదనమాట. సో అందుకే ఏపీసీపీడీసీఎల్కి సంబంధించిన job updates అయితే కొద్దిగా లేట్గా అయితే వస్తాయన్నమాట. సో ఫ్రెండ్స్, అదేవిధంగా జూనియర్ అకౌంట్స్ ఆఫీసర్ మరియు అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్కి సంబంధించిన నోటిఫికేషన్ ఎప్పుడు రిలీజ్ అవుతుందని చెప్పేసి అడిగారు కదా. సో దీనికి సంబంధించి అప్డేట్ ఏంటంటే, సో ఈ యొక్క ఫైల్ బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్కి రీసెంట్గానే వచ్చిందంట. సో దీనికి సంబంధించి 2024 ఎండింగ్లో కానీ లేదా నెక్స్ట్ ఇయర్ స్టార్టింగ్లో కానీ ఉండొచ్చు. ఒకవేళ బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ కానీ పూర్తిగా కంప్లీట్ చేసుకుంటే విత్ ఇన్ 2 మంత్స్ లేదా 3 మంత్స్లో అయితే నోటిఫికేషన్ ఉండే అవకాశం అయితే ఉంది. అదేవిధంగా junior lineman నోటిఫికేషన్కి సంబంధించి ఎగ్జామ్కి ఎలా ప్రిపేర్ అవుతున్నారో పోల్ క్లైంబింగ్ కూడా అలాగే ప్రిపేర్ అవ్వాలి. ఎందుకంటే ఎగ్జామ్ ఎంత ఇంపార్టెంటో పోల్ క్లైంబింగ్ కూడా అంతే ఇంపార్టెంటు. సో ఈసారి ఐరన్ పోల్ కూడా ఇచ్చే అవకాశం అయితే ఉందంట. ఐరన్ పోల్ మీద పోల్ క్లైంబింగ్ చేయడం అయితే చాలా కష్టమైన విషయం, మీ అందరికీ తెలిసిందే. ఒకవేళ మీ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎక్కడైనా సరే లైవ్ వైర్ కనెక్షన్ లేని ఐరన్ పోల్స్ ఏమన్నా ఉంటే వాటి మీద కూడా పోల్ క్లైంబింగ్ అయితే ప్రాక్టీస్ చేయండి. ఇది మనకి కన్ఫర్మేషన్ అయితే లేదు, ఇస్తే ఇవ్వచ్చు అన్నట్టు మనకి చెప్తున్నారు. ఎందుకన్నా మంచిది మీరైతే ప్రాక్టీస్ అయి ఉండండి. ప్రాక్టీస్ అయి ఉంటే ఒకవేళ మీకు అక్కడ ఉన్న ఫిజికల్ టెస్ట్లో కానీ ఇచ్చాడంటే మీకు అది యూజ్ అవుతుంది. అదేవిధంగా ఈ యొక్క junior lineman నోటిఫికేషన్కి సంబంధించి ఎంట్రన్స్ టెస్ట్ ఏదైతే ఉందో ఇది ఆన్లైన్లో ఉంటుందా లేదా ఆఫ్లైన్లో ఉంటుందా అని చెప్పేసి అభ్యర్థులు అయితే అడుగుతున్నారు. సో ఇది మనకి కన్ఫర్మేషన్ అయితే వచ్చింది. ఎగ్జామ్ అయితే 100% ఆఫ్లైన్లోనే ఉండడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, అదేవిధంగా ఈ యొక్క junior lineman నోటిఫికేషన్కి సంబంధించిన హాల్ టికెట్స్ ముందు మీ యొక్క సీనియర్స్కి అయితే పంపించడం జరుగుతుంది. మీ యొక్క సీనియర్స్ని అందరినీ కట్ ఆఫ్ చేసిన తర్వాత రిమైనింగ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే హాల్ టికెట్స్ అయితే అందజేయడం జరుగుతుంది. సో రీసెంట్గా 23లో 24లో ఐటీఐ ఎవరైతే కంప్లీట్ చేసుకున్నారో వాళ్ళకి అడ్మిట్ కార్డు వచ్చే అవకాశాలు అయితే చాలా తక్కువగా అయితే ఉంటాయి. ఈ యొక్క junior lineman notification అసలు ఎప్పుడు ఉంటుంది అన్న క్వశ్చన్ అయితే ఇప్పటికీ కూడా ఉండిపోయిందనమాట. సో దీనికి సంబంధించి అప్డేట్ ఏంటంటే ఈ యొక్క junior lineman నోటిఫికేషన్కి సంబంధించిన ఫైల్ అయితే బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ పూర్తి చేసుకుంది. ఆర్థిక శాఖ అనుమతి కోసం అయితే ఎదురు చూస్తుంది. ఏ క్షణమైనా నోటిఫికేషన్ వచ్చే అవకాశం అయితే ఉంది. సో దీనికి సంబంధించి మీ యొక్క ప్రిపరేషను ఎలాగుండాలో చూసుకొని మీరైతే ప్రిపేర్ అవ్వండి. బయట కాంపిటీషన్ అయితే చాలా టఫ్గా ఉంది. సో ఒక్క పోస్ట్కి నేను లాస్ట్ టైం చెప్పినట్టు 50 to 60 members అయితే రానున్నారు కాంపిటీషన్కి. సో దీన్ని బేస్ చేసుకొని మీ యొక్క కాంపిటీషన్ అయితే మీరు బిల్డ్ చేసుకొని టఫ్ కాంపిటీషన్ ఇచ్చి మీరైతే జాబ్లో ఉండేలాగా చూసుకోండి. సో ఫ్రెండ్స్, చూసారు కదా ఈరోజు వీడియో అయితే ఇది. మరొక ఇన్ఫర్మేషన్ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.